ఒకవేళ భార్యాభర్తలు ఇద్దరూ వాళ్ళ ట్యాక్స్లని విడివిడిగా కాకుండా కలిపి కట్టగలిగితే ఎలా ఉంటుంది? భలే ఉంటుంది కదా! ఆ భారత ప్రభుత్వం ఇప్పుడు సరిగ్గా ఇదే ఆలోచన చేస్తోంది. దీన్నే జాయింట్ ఇన్కమ్ ట్యాక్స్ రిటర్న్ అంటున్నారన్నమాట. మరి ఈ కొత్త సిస్టమ్ వల్ల ఫ్యామిలీస్కి నిజంగా మంచిదా, లేకపోతే ఏమైనా కొత్త ప్రాబ్లమ్స్ వస్తాయా? ఈ విశ్లేషణలో మొత్తం డీటెయిల్డ్గా చూసేద్దాం. సో ఇప్పుడు అందరి మైండ్లోనూ ఇదే క్వశ్చన్ రన్ అవుతోంది. భార్యాభర్తలు కలిసి ఒకే రిటర్న్ ఫైల్ చేస్తే డబ్బులు ఆదా అవుతాయా, లేక భారం పెరిగిపోతుందా? హ్మ్, ఈ ప్రశ్నకు సమాధానం తెలుసుకునే ముందు అసలు ఈ విధానం అంటే ఏంటో సింపుల్గా ఒకసారి చూద్దాం. ఓకే, జాయింట్ టాక్సేషన్ పేర్లోనే ఉంది కదా. సింపుల్గా చెప్పాలంటే ఈ సిస్టంలో భార్యాభర్తలిద్దరినీ ఒకే ఫినాన్షియల్ యూనిట్గా చూస్తారన్నమాట. అంటే ఇద్దరి సంపాదన కలిపేసి ఆ వచ్చిన మొత్తం మీద ట్యాక్స్ లెక్కిస్తారు. అయితే ఇక్కడొక ఇంపార్టెంట్ పాయింట్ గుర్తుపెట్టుకోవాలి. ఇదింకా ప్రతిపాదన స్టేజ్లోనే ఉంది, ఫైనల్ అవ్వలేదు. బహుశా ట్వంటీ ట్వంటీ సిక్స్ బడ్జెట్లో దీనిమీద మనకు ఒక క్లారిటీ రావచ్చు. సరే, మరి ఈ కొత్త సిస్టమ్ వస్తే ఎవరికి బెనిఫిట్ అవుతుంది? అసలు విన్నర్స్ ఎవరు? ఫస్ట్ దీనివల్ల కలిగే మంచి విషయాలేంటో చూద్దాం. ఇది ఎవరికి బాగా యూజ్ అవుతుందంటే ఇంట్లో ఒక్కరే సంపాదించే ఫ్యామిలీస్కి. ఇది వాళ్లకొక రకంగా వరం లాంటిది. ఎందుకంటే ఇప్పుడున్న సిస్టంలో ఏమవుతోంది, ఇంట్లో ఒకరి సంపాదన మీదే అంతా నడుస్తుంటే ఆ టోటల్ ఇన్కమ్ అంతా ఒక్కరి పేరు మీదే కనిపిస్తుంది. దాంతో ఏమవుతుంది, వాళ్ళు ఈజీగా హయ్యర్ ట్యాక్స్ బ్రాకెట్లోకి వెళ్ళిపోయి ఎక్కువ ట్యాక్స్ కట్టాల్సొస్తుంది. ఇక్కడ చూడండి, తేడా ఎంత క్లియర్గా ఉందో. ఇప్పుడున్న సిస్టంలో మొత్తం ట్యాక్స్ భారమంతా ఒక్కరి మీదే పడుతోంది. కానీ ఈ కొత్త ప్రపోజల్లో ఇద్దరి సంపాదన కలిపినా కూడా ట్యాక్స్ కాల్క్యులేషన్లో ఇద్దరినీ కన్సిడర్ చేస్తారు. దీనివల్ల స్లాబ్ బెనిఫిట్ అనేది వస్తుంది. అంటే కట్టాల్సిన ట్యాక్స్ తగ్గుతుందన్నమాట. ఇంకా సింపుల్గా చెప్పాలంటే ఇద్దరికీ బేసిక్ ఎగ్జెంప్షన్ లిమిట్ అప్లై అయ్యే ఛాన్స్ ఉంటుంది. ఇక మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్ సంగతి చూద్దాం. వాళ్ళకి పిల్లల చదువులు, హోమ్ లోన్ ఈఎంఐలు, ఇన్సూరెన్స్ ఇలా బోలెడు ఖర్చులుంటాయి కదా. ఈ కొత్త సిస్టంలో జాయింట్గా ఫైల్ చేసినప్పుడు ఎగ్జెంప్షన్ లిమిట్ పెరిగితే గనక అది వాళ్లకు ఫినాన్షియల్గా చాలా పెద్ద రిలీఫ్ ఇస్తుంది. ఇంకా ఎవరికి హెల్ప్ అవుతుందంటే భార్యాభర్తలిద్దరి సంపాదనలో చాలా తేడా ఉన్నప్పుడు. అనుకుందాం, ఒకరి జీతం చాలా ఎక్కువ, ఇంకొకరిది చాలా తక్కువ, లేదా అసలు సంపాదనే లేదు. అప్పుడు వాళ్ళిద్దరి ఇన్కమ్ను కలిపితే ఆ ఎక్కువ సంపాదించే వ్యక్తికి ట్యాక్స్ బర్డన్ బాగా తగ్గిపోతుంది. ఇది చాలా పెద్ద అడ్వాంటేజ్. సరే, ఇప్పటిదాకా అన్ని మంచి విషయాలే చూసాం. కానీ ప్రతి నాణేనికి రెండో వైపు కూడా ఉంటుంది కదా. మరి ఈ కొత్త సిస్టమ్ వల్ల నష్టపోయేది ఎవరు? ఎందుకంటే ఇది అందరికీ లాభం చేయకపోవచ్చు. ఫస్ట్ ఆఫ్ ఆల్, భార్యాభర్తలిద్దరూ హై ఇన్కమ్ గ్రూప్లో ఉన్నారనుకుందాం. ఇద్దరూ మంచి ఉద్యోగాలు చేస్తూ బాగా సంపాదిస్తున్నారు. ఇప్పుడు వాళ్ళిద్దరి సంపాదనను కలిపితే ఏమవుతుంది?
ఆ టోటల్ అమౌంట్ ఇంకా పెద్దదే, వాళ్ళని ఇంకా పై ట్యాక్స్ స్లాబ్లోకి తీసుకెళ్తుంది. రిజల్ట్ ఏంటి? ఇప్పుడు కట్టేదానికంటే కూడా ఎక్కువ ట్యాక్స్ కట్టాల్సి రావచ్చు. ఇంకో కేటగిరీ ఆల్రెడీ పర్ఫెక్ట్గా ట్యాక్స్ ప్లానింగ్ చేసుకుంటున్న జంటలు. అంటే ఎయిటీసీ, ఎయిటీడీ, హెచ్ఆర్ఏ ఇలా అన్ని డిడక్షన్స్ని ఇద్దరూ విడివిడిగా మ్యాక్సిమంకి వాడుకుంటున్నారు. అలాంటి వాళ్లకు ఈ కొత్త సిస్టమ్ వల్ల పెద్దగా అదనపు బెనిఫిట్ ఏమీ ఉండకపోవచ్చు. ఎందుకంటే జాయింట్గా ఫైల్ చేసినప్పుడు ఈ ఎగ్జెంప్షన్ లిమిట్స్ అన్నీ కలిసిపోయే అవకాశం ఉంది. ఇది కొంచెం సోషల్ యాంగిల్ ఉన్న విషయం. చాలామంది మహిళలకు వాళ్ళ ట్యాక్స్లు వాళ్లే మేనేజ్ చేసుకోవటం అనేది వాళ్ళ ఫైనాన్షియల్ ఇండిపెండెన్స్లో ఒక ఇంపార్టెంట్ పార్ట్. సో ఈ జాయింట్ సిస్టమ్ వల్ల ఆ ఇండిపెండెన్స్ ఫీలింగ్ కొంచెం తగ్గుతుందేమో అని కొంతమంది అభిప్రాయపడుతున్నారు. ఓకే, మనం ఇప్పటిదాకా ప్రోస్ అండ్ కాన్స్ అంటే లాభాలు, నష్టాలు చూశాం. కానీ ఈ డిస్కషన్ మొత్తాన్ని ఒక్కసారిగా మార్చేసే ఒకే ఒక్క మోస్ట్ ఇంపార్టెంట్ డీటెయిల్ ఉంది. ఏంటది? చూద్దాం. ఇదే అది. ఈ కొత్త సిస్టమ్ ఆప్షనల్. అవును, ఇది కంపల్సరీ కాదు. ఇది కేవలం ఒక ఐచ్ఛికం, ఒక ఆప్షన్ మాత్రమే. ఈ ఒక్క పాయింటే మొత్తం గేమ్ని మార్చేస్తుంది. సో ఆప్షనల్ అంటే ఏంటి? సింపుల్. స్టెప్ వన్, ఒకవేళ జంటలకు కలిసి ఫైల్ చేస్తేనే లాభం అనిపిస్తే వాళ్ళు జాయింట్ ఐటీఆర్ ఆప్షన్ తీసుకోవచ్చు. స్టెప్ టూ, లేదు, మాకు ఇప్పుడున్నట్టే విడివిడిగా ఫైల్ చేయడమే బెటర్ అనుకుంటే అలాగే కంటిన్యూ చేయొచ్చు. అంటే స్టెప్ త్రీ ఏంటి? ఫైనల్ డెసిషన్ అనేది పూర్తిగా ఆ కుటుంబం చేతుల్లోనే ఉంటుంది. సరే, ఇప్పటిదాకా మనం చూసిన పాయింట్స్ అన్నింటినీ కలిపి ఫైనల్ వర్డిక్ట్ ఏంటో చూద్దాం. ఈ జాయింట్ టాక్సేషన్ సిస్టమ్ ఎవరికి ఎలా ఉండబోతుందో ఒకసారి క్విక్గా సమ్మరైజ్ చేసుకుందాం. ఈ టేబుల్ చూస్తే మనకొక క్లియర్ పిక్చర్ వస్తుంది. చూడండి, సింగిల్ ఇన్కమ్ ఫ్యామిలీస్ అంటే ఒక్కరే సంపాదించే వాళ్ళకి ఇది చాలా చాలా యూస్ఫుల్. మధ్యతరగతి కుటుంబాలకు కూడా ఇది ఉపయోగకరంగానే ఉంటుంది. కానీ ఇద్దరూ బాగా సంపాదించే జంటలకు మాత్రం దీనివల్ల అంత బెనిఫిట్ ఉండకపోవచ్చు. ఇక మహిళల విషయానికి వస్తే ఇంపాక్ట్ అనేది మిక్స్డ్గా ఉంటుందని చెప్పుకోవచ్చు. సో ఫైనల్గా చెప్పేదేంటంటే, దీని ఒక కంపల్సరీ రూల్లా కాకుండా ఒక ఆప్షన్గా ఇవ్వడమే దీనిలో ఉన్న అసలైన బలం. ఎందుకంటే తమ ఫైనాన్షియల్ సిచ్యువేషన్కి ఏది బెస్ట్ అని డిసైడ్ అయ్యే ఫ్రీడమ్ ఫ్యామిలీస్కే ఉంటుంది. అందుకే దీన్ని ఒక మంచి రీఫార్మ్గా, ఒక మంచి సంస్కరణగా మనం చూడొచ్చు. ఇక చివరిగా ఆలోచించాల్సిన ప్రశ్న ఇది. ఈ ఇన్ఫర్మేషన్ అంతా చూశాక ఒకవేళ రేపు ఈ కొత్త సిస్టమ్ వస్తే ఏది సరైన చాయిస్ అవుతుంది? కలిసి ఫైల్ చేయడమా, లేక ఇప్పుడున్నట్టే విడివిడిగానా? దీని గురించి ఇప్పట్నుంచి ఆలోచించడం మంచిది.